భక్తులందరూ హరే కృష్ణ. ఈ ధనుర్మాస మహోత్సవంలో ఈరోజు ఇరవై ఐదవ రోజు కనుక ఒకసారి ఇరవై ఐదవ పాసురం గురించి చెప్పుకుంటాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలా తుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచిస్తాయాం స్రజనిగలితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ తిరువడిగలే శరణం. ఒకసారి ఇరవై ఐదో పాసురం చూడండి. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓర్ ఇరవిల్ ஒருத்தி மகனாய் ஒலித்து வளர தருக்கினால் ஆகி தான் தீங்கு நினைந்த குருத்தை பிள்ளை பித்து கஞ்சன் வயித்திட் வயித்தில் நிருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை அருத்தித்து வந்தோம் பறை தருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி ஒருத்தமும் தீரந்து மகளிந்து ஏலோர் ఎంబావాయ్ ఏలోర్ ఎంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. నిన్న ఇరవై నాలుగో పాసురంలో శ్రీ వామన భగవంతుడి యొక్క గుణాల్ని కీర్తించారు, శ్రీ రామచంద్రుడి యొక్క గుణాల్ని కీర్తించారు, శ్రీకృష్ణుడి యొక్క గుణాల్ని కీర్తించారు. అద్భుతంగా ఒకే పాసురంలో ముగ్గురిని కీర్తించారు. ఈ ఇరవై ఐదవ పాసురంలో దేవకి వసుదేవుల్ని అలాగే యశోద నందబాబాలని ఇద్దరిని కీర్తించారు. దేవకి వసుదేవులకి కృష్ణుడు జన్మించాడు కనుక వారిద్దరిని కీర్తించారు. అక్కడ నుండి నందగోకులం వచ్చి యశోద నందబాబాలు ఇద్దరు వారిద్దరి దగ్గర పెరిగారు, వారిద్దరు కృష్ణుడిని పెంచారు కాబట్టి వారిద్దరిని కీర్తించారు. ఇక్కడ చాలా అద్భుతమైన పాసురం, ఒకసారి చూడండి.
అమ్మవారు అంటున్నారు ఇక్కడ, అబ్బా ఎంతమంది స్త్రీమూర్తులు ఉన్నారు, ఆడవారు ఉన్నారు, వారందరిలోకెల్లా వాత్సల్య భావం. నిజానికి వాత్సల్య భావంతో దేవకి వసుదేవులు అలాగే నంద యశోదలు కృష్ణుని ప్రేమించారు. ఆ యొక్క వాత్సల్య భావంలో ఆ యొక్క ప్రేమని ప్రదానం చేయడానికే కృష్ణుడు దేవకి వసుదేవులకి పుత్రుడిగా జన్మించాడు. అలాగే నంద యశోదలకి వాత్సల్య ప్రేమను ఇవ్వడానికి వారి దగ్గర పెరిగాడు. ఇక్కడ ఆండాళ్ గోష్ఠి అంటున్నారు, అబ్బా ఎంతమంది స్త్రీలు ఉన్నారు, అందరికల్లా ముకుటమని సాటిలేని దాన్ని ఎవరయ్యా సాటిలేని వారు? దేవకి, దేవకీదేవి. అబ్బా దేవకీదేవికి జన్మించారు. మళ్ళీ అక్కడి నుంచే అదే రాత్రి ఇంకో స్త్రీ అంటే యశోదకి ముద్దులు పట్టి అయ్యాడు. కృష్ణుడు జన్మించాడు దేవకీదేవికి, అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసి నందగోకులం యశోదమ్మకు ముద్దుల బిడ్డ అయిపోయాడు. ఆండాళ్ గోష్ఠి అంటున్నారు, చాలా అద్భుతంగా వర్ణించారు ఇక్కడ శ్రీమద్ భాగవతంలో కూడా. ఎప్పుడైతే కృష్ణుడు చతుర్భుజ రూపంలో ప్రకటమయ్యారు మొట్టమొదట కంసుడి యొక్క కారాగృహంలో, దేవకి వసుదేవులు ఇద్దరు ప్రార్థించారు భగవంతుడు. అద్భుతమైన ప్రార్థన శ్రీమద్ భాగవతంలో వస్తుంది. ప్రార్థించిన తర్వాత స్వయంగా భగవంతుడు అంటున్నారు, స్వయంభువ మన్వంతరంలో మొట్టమొదటి మన్వంతరంలో మీరిద్దరూ పృశ్ని దేవకి పృశ్నిదేవిగా అలాగే సుతప, ఈ వసుదేవుడే సుతపుడుగా జన్మించారు. మీ ఇద్దరు కూడా పృశ్ని సుతపుడు మీరిద్దరూ జన్మించారు. మీరిద్దరూ అత్యంత ఘోరమైన తపస్సు చేశారు, వేల సంవత్సరాలు తపస్సు చేశారు. స్వయంగా బ్రహ్మ ప్రత్యక్షమయ్యారు, వరం కోరుకోమన్నారు. మీరేం కోరారు? అయ్యా స్వామి భగవంతుడు కృష్ణుడే తమకు పుత్రుడిగా జన్మించాలి అంటూ మీరు వరం కోరారు. బ్రహ్మ ప్రత్యక్షమైనప్పుడు నన్ను పుత్రుడిగా జన్మించాలి, నన్ను పుత్రుడిగా పొందాలి అని మీరు వరం కోరారు. మొట్టమొదటి జన్మలో నేను పృశ్ని గర్భుడుగా నేను అవతరించాను. రెండో గర్ రెండవ జన్మలో అదితి కశ్యపులుగా మీరు జన్మించారు, నేను వామన భగవంతుడిగా జన్మించాను. మూడవ జన్మ ఈ దేవకి వసుదేవులుగా మీరు పుట్టారు, నేను కృష్ణుడిగా నేను పుట్టాను. చూడండి, నిష్కపటంగా భౌతికమైన వస్తువులను ఏమి కోరలేదు. చూడండి, నిష్కపటమైన భక్తి చేశారు దేవకి వసుదేవులు. అందుకే మొట్టమొదట పృశ్ని సుతపుడుగా జన్మించినప్పుడు పృశ్నిగర్భుడుగా భగవంతుడు అవతరించాడు. భౌతికమైన వస్తువులు కోరితే భౌతికమైన వస్తువులు లభిస్తాయి, అది ఏమి కోరకపోతే స్వయంగా కృష్ణుడే లభిస్తాడు. చూడండి భక్తి యొక్క రహస్యం చూడండి. భక్తి చేస్తున్నారు, హరినామం తీసుకున్నాం, దీక్ష తీసుకున్నాం, పదహర్మాలు చేస్తున్నాం, భగవంతుడి సేవ చేస్తున్నాం, భగవంతుడికి హారతిస్తున్నాం, మంగళారతి దర్శిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ భౌతికమైన కోరికలు, భౌతికమైన విషయభోగాలు ఎప్పుడు కోరకూడదు. ఏమి కోరలేదు మీరు. స్వామి నాకు మాకు భక్తి భక్తి ఇవ్వండి, భక్తి ఇవ్వండి, భక్తి ఇవ్వండి అని మీరు కోరారు. ఇంకేం కోరలేదు, భక్తి కాకుండా ఇంకేం కోరలేదు. భక్తి తప్ప ఇంకేం వద్దు స్వామి మాకు, కేవలం మీ సేవ. ఏ జన్మలో అయినా ఎక్కడ జన్మించినా కూడా మీ భక్తుల సాంగత్యం కావాలి, మీ కథ వింటూ ఉండాలి, మీ నామం జపం చేస్తూ ఉండాలి, మిమ్మల్ని కీర్తిస్తుండాలి, మీ భక్తే కావాలి స్వామి, ఇంకేం వద్దు అని కోరితే స్వయంగా భగవంతుడే లభిస్తాడు. రహస్యం చూడండి, భక్తి యోగంలో రహస్యం ఇదే. ఏం కోరకపోతే, కేవలం భక్తిని మాత్రమే కోరితే, సేవను మాత్రమే కోరితే స్వయంగా భగవంతుడే లభిస్తాడు. అదే భౌతికమైన వస్తువులు మనం కోరితే, భౌతికమైన తుచ్చమైన వస్తువులు కోరితే తుచ్చమైన వస్తువులు లభిస్తాయి, కానీ భగవంతుడు దూరం అయిపోతాడు. అయ్యో నా భక్తి చేశాడు కానీ నన్ను కోరలేదు, నా భక్తి చేశాడు నా సేవను కోరలేదు, నా భక్తి చేశాడు నన్ను దర్శించాలని కోరలేదు. ఓహో, తుచ్చమైన వస్తువులు నా భక్తి చేశాడు కానీ తుచ్చమైన వస్తువులు కోరాడు. సరే, నాకంటే ఈ వస్తువులు ఆయనకి ముఖ్యం, ఆహా సరే సరే అని చెప్పి భగవంతుడు ఆ వస్తువులు ఎలాగో ఇస్తాడు, ఏ దేవతను అడిగినా ఇస్తాడు, ఆ వస్తువులు పొందుతాం, కానీ భగవంతుడు దూరం అయిపోతాడు. భగవంతుడికి కాస్త చిరుకోపం వస్తుంది, అయ్యో నా భక్తి చేసి కూడా, నా నామం చేసి కూడా, నా కథ వింటూ కూడా తుచ్చమైన విషయభోగాలు అని. ఇక్కడ చూడండి, పృశ్నిగర్భుడుగా జన్మించారు మొట్టమొదటి జన్మలో. రెండో జన్మలో వామన భగవంతుడిగా జన్మించాడు. ఒక జన్మ కోరారు, మూడు జన్మల్లో స్వామి పుత్రుడిగా జన్మించారు. రెండో జన్మలో కశ్యపుడు, అదితి కశ్యపుడుగా జన్మించినప్పుడు వామన భగవంతుడు అవతరించాడు స్వామి. దేవతల యొక్క కార్యం చేయడానికి బలి మహారాజు నుండి ముల్లోకాల్ని తీసుకొని ఇంద్రుడికి ఇచ్చేశారు.
ఇక మూడో జన్మ, ఈ జన్మ దేవకి వసుదేవులకు వారు జన్మించారు, కృష్ణుడిగా జన్మించాడు స్వామి. స్వయంగా కృష్ణుడే అంటున్నాడు, ఎప్పుడైతే దే కార కంసుడు కారాగృహంలో దేవకి వసుదేవులు ప్రార్థించినప్పుడు స్వయంగా కృష్ణుడే అంటున్నాడు, ఫస్ట్ మొట్టమొదటి జన్మలో ఇలా ఉన్నారు, రెండో జన్మలో నేను వామన భగవంతుడిగా, మొట్టమొదటి జన్మలో కృష్ణ గర్భుడిగా, రెండో జన్మలో వామన భగవంతుడిగా, ఇది మూడో జన్మ అని భగవంతుడు అంటున్నారు. అలాగే శ్రీమద్ భాగవతంలో ఒకచోట పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామి ప్రశ్నిస్తున్నారు, అయ్యా దేవకి వసుదేవులకి జన్మించారు భగవంతుడు, బాగానే ఉన్నారు, కానీ తన యొక్క బాల్యలీలన్నీ కూడా నంద యశోదల దగ్గర వారు అల్లారు ముద్దురుగా వారిని కృష్ణుని పెంచారు. ఈ యొక్క వాత్సల్య ప్రేమని నిజంగా అల్లారు ముద్దుగా పెంచుతూ ఆ యొక్క బాల్యలీలల్ని కృష్ణుడిని మెల్లమెల్లగా ఎత్తుకోవడం, పాలు తాగడం, ఏలు పట్టుకొని నడిపించటం, మాటలు నేర్పించటం, ఈ అత్యంత అద్భుతమైన ఈ వాత్సల్య ప్రేమ, ఈ బాల్యలీలలన్నీ కూడా నందగోకులంలో నంద యశోదల దగ్గర కదా చేశారు. వారు ఏం పుణ్యం చేశారయ్యా అని పరీక్షిత్ మా ప్రశ్నిస్తున్నారు. వారు ఏం పుణ్యం చేశారు, వారు ఎంత అద్భుతంగా ఈ యొక్క వాత్సల్య ప్రేమను ఆస్వాదించారు. కేవలం దేవకి వసుదేవుల దగ్గర జన్మించాడు భగవంతుడు అంతే. పదకొండు సంవత్సరాలకు పైన నందగోకులంలో ఉన్నారు స్వామి. పదకొండు సంవత్సరాల వరకు నందగోకులంలో అద్భుతంగా లీలలు చేశారు కదా. మరి ఈ లీలల్ని ఆస్వాదించింది నంద యశోదులు కదా. పరీక్షిత్ మహారాజు అంటున్నారు. అప్పుడు శుకదేవ గోస్వామి అంటున్నారు, ఆ స్వామి మీరు చెప్పింది నిజం. ధర, ఈ యశోదే ధరగా జన్మించింది మొట్టమొదటి జన్మలో. తర్వాత ఈ నందబావ ద్రోణుడిగా వసువులలో శ్రేష్ఠుడు, అష్టవసువులు ఎనిమిది మందిలో శ్రేష్ఠుడు ఈ ద్రోణుడు. వీరిద్దరికీ వీరిద్దరూ అత్యంత అద్భుతమైన ఘోరమైన తపస్సు చేశారు. ఈ ద్రోణుడు ధర కొన్ని వేల సంవత్సరాలు కేవలం ఎండిపోయిన ఆకులు తింటూ ఈ విధంగా వేల సంవత్సరాలు తపస్సు చేశారు. ఆ ఘోరమైన తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమై అడిగారు, ఏం కావాలి మీకు? వీరిద్దరేం కోరారు? స్వయంగా కృష్ణుడే కృష్ణుడిని లాలించే లాలించాలి, పాలించాలి, కృష్ణుడికి వేలు పట్టుకొని నడిపించాలి. స్వయంగా కృష్ణుడే మాకు చిన్న పిల్లవాడికి వస్తే మరి కృష్ణుడిని సేవిస్తాం మేము, ఆ యొక్క వాత్సల్య ప్రేమని ఆస్వాదిస్తాము అంటూ కోరారు వీరిద్దరు. కేవలం పుత్రుడిగా జన్మించడమే కాదు, ఆ యొక్క బాల్యలీలని ఆస్వాదించాలని వరం కోరారు వీరిద్దరు. బ్రహ్మ తదాస్తు అన్నారు. ఆ యొక్క ద్రోణుడు, ఆ యొక్క ధర, వీరిద్దరే ఈ జన్మలో యశోద నంద మహారాజులుగా జన్మించారు. ఎంత అద్భుతంగా ఆస్వాదించారు. ఆండాళ్ గోష్ఠి ఈ ఈ విషయమే చెప్తున్నారు. అబ్బా ఎంత బాల్యలీలను ఆస్వాదించారు వీరు.
తర్వాత కంసుడు, ఎప్పుడైతే దుర్గాదేవి అష్టభుజాలతో దర్శనమిచ్చి అరే మూర్ఖుడివి కంసుడిని అంటుంది, నువ్వు నిజంగా మూర్ఖుడివి, నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నావు, నిన్ను చంపేవాడు ముందే జన్మించి ఉన్నాడు. కంసుడికి భయం వేసింది, మృత్యు భయం. చూడండి, ఈ భౌతిక జగత్తులో మర్త్యలోకంలో అంటే, మర్త్యలోకం అంటే మృత్యులోకం. మృత్యులోకంలో ఎవరైనా మృతి చెందాల్సిందే. ఈ పాంచభౌతిక శరీరము పుట్టిందంటే పోతుంది ఎప్పుడైనా సరే, ఈరోజు కాకపోతే రేపు ఎప్పుడైనా పోతుంది. మృత్యు అంటే అందరికీ భయం, ప్రతి వారికి భయం. కానీ ఈ సాధారణమైన ఈ జీవితంలో ఒక వ్యక్తికి మృత్యు గురించి ఆలోచించే సమయం లేదు. అది విషయం అన్నమాట. చూడండి, భగవంతుడి యొక్క మాయ, భయంకరమైన మాయ, ఈ యొక్క మాయ, హరే కృష్ణ, ఈ యొక్క భయం భయంకరమైన భౌతికమైన మాయ ఎంత భయంకరమైనది. ఒక వ్యక్తి జీవితంలో మృత్యు గురించి అరే నేను కూడా ఒకరోజు చనిపోతాను అని ఆలోచించే సమయం కూడా లేదు. చూడండి, రోజు వెళ్తుంటారు ఆఫీస్కి, పని చేయడానికి వెళ్తుంటారు, ఇంట్లో పనులు, ఆ పనులు, ఈ పనులు, పిల్లల్ని చూసుకోవటం, ఇవన్నీ చూస్తూ చూస్తూ మృత్యువునే మర్చిపోతారు. కానీ భయంకరమైన మృత్యు ఒకరోజు వస్తుంది. ఈ మృత్యువు నుండి, ఆ భయంకరమైన మృత్యువు నుండి రక్షించేవారు ఎవరు? ఎవ్వరు లేరు. ఇంట్లో వాళ్ళు కానీ, వీధిలో వాళ్ళు కానీ, పిల్లలు కానీ, బంధువులు కానీ, డబ్బు కానీ, ఇల్లు కానీ, ఆస్తి కానీ, బంగారం కానీ, ఏవి కూడా మృత్యు సమయంలో మృత్యువు నుండి మనల్ని రక్షించలేవు. కేవలం భగవంతుడు మాత్రమే మనల్ని మృత్యు నుండి రక్షించగలడు. మరి ఆ భగవంతుడిని జీవితాంతం మనం ఆయన నామాలు చేస్తూ ఆయన కథ వింటూ ఉంటే మృత్యు సమయంలో ఆయనే రక్షిస్తారు. మనము భగవంతుడిని భజన చేయ భజన చేయకుండా, భక్తి చేయకుండా ఉంటే ఈ కేవలము ఆ బంధువులు, పిల్లలు, ఇంట్లో వాళ్ళు, వీధిలో వాళ్ళు, సినిమా యాక్టర్స్, రాజకీయ నేత నేతలు, ఇల్లు, డబ్బు, బంగారం అంటూ వీటిని పట్టుకుంటే జీవితాంతం ఇవేమి రక్షించలేవు. మృత్యు సమయంలో వీటిని మళ్ళీ స్మరిస్తూ మళ్ళీ జన్మించక తప్పదు. మళ్ళీ మనుష్య శరీరం లభిస్తుందా ఏంటి? మళ్ళీ మళ్ళీ లభించదు మనుష్య శరీరం. మనుష్య శరీరము కేవలం భక్తి చేయడానికి. మరి ఇప్పుడు లభించింది, నువ్వు భక్తి చేయలేదు, మళ్ళీ ఎందుకు ఇస్తారు స్వామి? సద్వినియోగం చేసుకుంటే ఇస్తారు, నువ్వు సద్వినియోగం చేసుకోలేదు, దురుపయోగం చేసుకున్నావు, అందుకే ఇంకా మళ్ళీ రెండోసారి ఇవ్వడు. అయ్యో, అత్యంత దుర్లభమైన మానవ శరీరం ఇచ్చాను కానీ భక్తి చేయలేదు, కేవలం డబ్బు, ఇల్లు, బంగారం అంటూ ఈ యొక్క భౌతిక జగత్తు, భౌతిక విషయభోగాల్ని కోరాడు. కనుక మరణ సమయంలో ఇక బాగా తినాలనుకుంటున్నావు, బాగా ఉండాలనుకుంటున్నావు, మరి విషయభోగాలు మిగతా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అవి బాగున్నాయి కదా, అవి భక్తి చేయలేవు. కానీ విషయభోగాలు మనకంటే ఎక్కువ వాటికి. ఎంతమంది పిల్లల్ని కనగలవు, ఎన్ని విషయభోగాల్ని ఎన్ని తినగలవు, అవేమి డాక్టర్లు, హాస్పిటళ్ళు, యూనివర్సిటీస్ ఏం అక్కర్లేదు వాటికి.
మనం ఈ విషయభోగాలు భోగించడానికి చిన్నప్పటి నుంచి చదువుకోవాలి, యూనివర్సిటీస్లో సర్టిఫికేట్లు అవి ఇవి, డాక్టర్లు, హాస్పిటల్స్, ఇవన్నీ మనకి నిజానికి వాటి కోసం కాదు. చూడండి, పశువులు పక్షులు ఏ హాస్పిటల్కి వెళ్తున్నాయి, ఏ యూనివర్సిటీలో చదువుతున్నాయి ఏంటి, పిల్లలు కంటున్నాయి, తినగలుగుతున్నాయి, నిద్రపోతున్నాయి, అన్నీ చేస్తున్నాయి కదా మనం చేసే అవి కూడా. మరి వాటికి మనకి తేడా ఏంటి? భక్తి చేయగలం మనం. ఆ భక్తిని మానేస్తే ఇంకేంటి మనకి వాటికి? ధర్మేన హీనే పశువే సమానం. మనం ఆ భక్తిని చేయలేదు, మరి వాటికి మనకి తేడా లేదు, మనం పశువుతోటి సమానం అవుతాము. కనుక ఇక్కడ స్వయంగా ద్రోణుడు ధన ద్రోణుడు ధర వీరిద్దరు భక్తిని కోరారు. సరే, కంసుడు విషయం చెప్పుకుంటున్నా. కంసుడు మృత్యుభయం వచ్చేసింది. అయ్యో, ఇప్పటి వరకు మృత్యుభయం లేదు, అసలు చావే లేదనుకున్నాడు కంసుడు, నేను ఇలాగే ఉంటా అనుకున్నాడు. కానీ ఆకాశవాణి చెప్పింది, దేవకీదేవి యొక్క అష్టమ గర్భం అతని చేతిలోనే నువ్వు చస్తావు అని. అప్పటి నుండి భయం వేసింది కంసుడికి. మరి అప్పటి నుండి ఏం చేశాడు? పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, వత్సాసురుడు, బకాసురుడు, అఘాసురుడు, ఇలా కేసి, ఇలా అరిష్టాసురుడు, ఇలా ఎంతమంది రాక్షసులను పంపించేవాడు ప్రతిసారి నందగోకులం. మరి వచ్చినవాడు వచ్చినట్లే కృష్ణుడు నవ్వుతూనే సుదర్శన చక్రంతో ఏం కాదు చంపింది, చేత్తోటే నవ్వుతూ నవ్వుతూనే కృష్ణుడు వారందరినీ వైకుంఠం పంపించేశాడు. ఇక కంసుడు అనుకున్నాడు, వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే వెళ్ళిపోతున్నారు, ఈసారి వాళ్ళనే నన్ను పిలి పిలిపిస్తాను అని చెప్పి అక్రూరుని పంపించాడు. కృష్ణుడిని బలరాముని పిలిపించుకున్నాడు. తన మృత్యువుని తాను కోరుకున్నాడు, తన దగ్గరికి తీసుకున్నాడు. మరి కృష్ణుడు వచ్చాడు, జుట్టు పట్టుకొని పైన సింహాసనం నుంచి లాగి మరి చంపేశాడు కంసుడు చేత్తోటే. అటువంటి స్వామి స్వామి నిన్ను ఆశ్రయించిన ఆశ్రిత జనులకు కాస్త దుఃఖం వచ్చినా కూడా నువ్వు తట్టుకోలేదు స్వామి అని అంటున్నారు ఆండాళ్ గోష్ఠి. మనం అందరం ఆశ్రయించాం కదా, స్వామి కథ వింటున్నాము, స్వామి నామాల్ని జపం చేస్తున్నాం, కీర్తిస్తున్నాం, మనం అందరం ఆశ్రయించాము కనుక మనకు కాస్త దుఃఖం వస్తుంది అనగానే స్వామి మనకి దుఃఖం నుండి నివృత్తి చేస్తాడు. దుఃఖం స్పర్శ చేయకముందే మనల్ని రక్షిస్తాడు స్వామి, అంత దయగలిగిన స్వామి. మరి అటువంటి స్వామికి మేము ప్రార్థిస్తున్నాం కదయ్యా, మేము నిన్ను స్వామి వ్రతం చేద్దాం రండి అంటూ మీరే కదా నిన్న చెప్పారు, పరాని వాద్యం ఇస్తానని చెప్పారు కదా, అందుకే వచ్చేసాం. స్వామి దగ్గర ఎంత వైభవం ఉందేంటి, మహాలక్ష్మి సైతము ఆశపడేంత వైభవం ఉంది స్వామి దగ్గర. ఇప్పుడు చూడండి, కొంతమంది ఋషిములు ఒక యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞ ఫలితాన్ని ఎవరికి ఇవ్వాలి అని సందేహంలో ఉన్నారు. ఆ సమయంలో భృగుముని వెళ్ళారు త్రిదేవతల్ని పరీక్షించడానికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని. ఆ సమయంలో విష్ణు యొక్క వక్షస్థలంలో తన్నాడు భృగుముని పరీక్షార్థం. అరే లక్ష్మీదేవి కోపం వచ్చేసింది. విష్ణు కోపం రాలేదు. విష్ణు అన్నారు, అయ్యో కఠినమైన పాదం, కఠినమైన నా వక్షస్థలంలో మీ కోమలమైన పాదం స్పర్శ చేశారు, మీకే నొప్పి కలిగి ఉంటుంది అయ్యో అని పాదాలని మర్దం చేస్తున్నారు. లక్ష్మీదేవి కోపం వచ్చేసింది. నేనుండే వక్షస్థలంలో తన్నాడు కనుక వైకుంఠంలో ఉండను, వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మీదేవి వచ్చేసింది. మరి ఆ స్వామి శ్రీనివాసుడిగా అవతరించాడు తిరుమలలో. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చాడు. అయ్యో వైకుంఠం వదిలేసి వెళ్ళిపోతున్నావేంటి అంటూ లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వచ్చాడు ఆ స్వామి. కానీ ఇక్కడ కృష్ణుడు అవతరించాడు నందగోకులంలో. లక్ష్మీదేవి వైకుంఠం వదిలేసి కృష్ణుడి దగ్గరికి వచ్చింది. చూడండి ఆశ్చర్యం. వైకుంఠం వదిలేసింది, నారాయణుని వదిలేసింది ఆ సమయంలో. నాకు వద్దు, ఏ వక్షస్థలంలో అయితే నేను నిత్యం వాసం చేస్తాను అక్కడే తన్నాడు భృగుముని, కనుక నేను ఉండను అని చెప్పి వైకుంఠం వదిలేసి వచ్చేసింది ఆవిడ. ఇక్కడేంటి కృష్ణుడు అవతరించాడు నందగోకులంలో, లక్ష్మీదేవి వైకుంఠం వదిలేసి వచ్చేసింది నందగోకులంలో. ఈ శ్రీమద్ భాగవతంలో శుకదేవ గోస్వామి అంటున్నారు, రమా క్రీడమబన్ రూప, హే రాజన్, ఎప్పటి నుండి కృష్ణుడు అవతరించాడు నందగోకులంలో, రమాదేవి అంటే లక్ష్మీదేవి వైకుంఠం వదిలేసి ఇక్కడ క్రీడయన్ నందగోకులంలో వీధుల్లో ఆడుకుంటుంది లక్ష్మీదేవి. అంటే అంత వైభవము, ధనధాన్యాలు, బంగారం, వెండి అన్నీ, డబ్బు అంతా కూడా కణకల్లాడిపోతుంది నందగోకులంలో ఎప్పటి నుండి కృష్ణుడు అవతరించాడు. ఎందుకంటే వైకుంఠం వదిలేసి లక్ష్మీదేవి నందగోకులంలో వీధుల్లో ఆడుకుంటుంది కదా, శుకదేవ గోస్వామి అంటున్నారు. కనుక ఎవరైతే కృష్ణుడిని భజిస్తారో ఇక లక్ష్మీదేవి కోసం, ఐశ్వర్యం కోసం, వైభవం కోసం ఆరాటపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్వయంగా లక్ష్మీదేవి వచ్చేస్తుంది. ఎక్కడైతే కృష్ణనామం జపం చేస్తుంటారో, కృష్ణుడిని పూజిస్తుంటారు, కృష్ణుడిని హారతిస్తారు, కృష్ణ ప్రసాదం తీసుకుంటారు, అక్కడ లక్ష్మీదేవి స్వయంగా వచ్చేస్తుంది. ఇంకా లక్ష్మీదేవి వైకుంఠంలో ఉండదు. మరి మహాలక్ష్మి సైతం ఆశపడే అంత వైభవం ఉంది కృష్ణుడి దగ్గర. చూడండి, చింతామణి ప్రకర సద్మస్సు కల్పవృక్ష లక్ష్మీ సహస్ర సంభ్రమ సేవ్యమానం. ఒక లక్ష్మి వైకుంఠంలో ఉంది, కానీ నిత్యగోలోక బృందావనంలో లక్ష్మీ సహస్రశత వేల మంది లక్ష్మీలు కృష్ణుడిని సేవిస్తున్నారు. వైకుంఠంలో ఒక్క లక్ష్మి ఉంది, నారాయణుని సేవిస్తుంది. కానీ కృష్ణుడు ఆ నారాయణుడే కృష్ణుడు, మరి భేదమేం లేదు. నాలుగు భుజాలుంటే నారాయణుడు అంటాము, రెండు భుజాలుంటే కృష్ణుడు అంటాము. మురళి వాయిస్తుంటాడు ఆనందంతో, ఆయనే కృష్ణుడు. మరి ఆయనే ధనుష్ బాణాలు పట్టుకుంటే ఆయనే రాముడు. భేదం లేదు, కానీ ఆ యొక్క రసంలో భేదం ఉంది, రసాస్వాదంలో భేదం ఉంది.
ఐశ్వర్య రూపంతో ఉంటాడు స్వామి వైకుంఠంలో, అత్యంత మాధుర్యమైన భావంలో ఉంటాడు. నిత్య గోలోక బృందావనం ఉంటాడు, మర్యాదలో ఉంటారు శ్రీరామచంద్రుడు. అంతే తేడా. కనుక ఇక్కడ ఇరవై ఐదో పాసురంలో దేవకి వసుదేవుల్ని కొని కొనియాడారు, యశోద నంద మహారాజుల్ని కొనియాడారు. అలాగే కంసుడు మృత్యు భయంతో స్వయంగా కృష్ణుడే పిలిపించుకున్నాడు, మృత్యు మృతి చెందాడు. సద్గతి భగవంతుడి ప్రాప్తే కలిగింది కంసుడికి కూడా. ఎందుకంటే సర్వత్రా కృష్ణుడిని దర్శించేవాడు. నాకు మృత్యు వస్తుంది, నా కాలం వచ్చేస్తుంది, నన్ను చంపేవాడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అని మహాలక్ష్మి సైతం ఆశపడే ఐశ్వర్యం కలిగిన ఓ స్వామి, నిన్ను దయచేసి లేయ్యయ్యా స్వామి, దయచేసి లేయ్యయ్యా అంటూ ప్రార్థిస్తున్నారు ఇక్కడ ఆండాళ్ గోష్ఠి. అద్భుతమైన పాసురం, ఇరవై ఐదవ పాసురం. ఇప్పటి వరకు కూడా ఇరవై ఐదు రోజులు గడిచిపోయాయి చూడండి. ధనుర్మాసంలో ఇరవై ఐదు రోజులు గడిచిపోయాయి, ఇంకా కేవలం ఐదు రోజులు మాత్రమే ఉన్నాయి. చాలా అద్భుతమైన వేదాల యొక్క సారమే ఈ యొక్క తిరుప్పావై ఆండాళ్ గోష్ఠి మనకి ప్రసాదించారు అమ్మవారు. అద్భుతంగా ఈ యొక్క తిరుప్పావై గురించి మనం చెప్పుకుంటున్నాం. రేపు ఇరవై ఆరో పాసురం గురించి చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.